హలో, నమస్తే. రా రా రామ్మ, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. కింద ఇంప్రెస్ ఏంటిదంటావా? డోర్ తీసి పంపించినాము. సరే సర్లే, వస్తానండి, ఆఫీస్ దగ్గరికి వస్తాను. ఏమే ఆఫీస్ పోవాలి అర్జెంటుగా, టిఫిన్ చేసేసి.
ఆ, వెళ్ళండి వెళ్లండి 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 వెళ్లండి
పాస్బుక్ ఏడబెట్టింది? ఏమే పాస్బుక్ ఏడబెట్టినావు కనపడ్డంలా?
వెళ్లండి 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 వెళ్లండి
అబ్బా, ఈరోజు మనం పెళ్ళి ఉంది కదా, మర్చిపోయినానే. ఏమే ఈరోజు మనది పెళ్ళి ఉంది, భాస్కర్ గాంధీ.
వెళ్లండి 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 వెళ్లండి.
కొంపదీసి కింది టైంకి వాకిలి తీసింది చూసిందే ఏంది, అన్నిటికీ వెళ్ళండి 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 అని ఎక్కిరిస్తుంది. అయినా ఈ ఆడోళ్ళు కుళ్ళుకొని చస్తారబ్బా. ఏదో ఇంప్రెస్ చేద్దామని ట్రై చేస్తే.